Friends, welcome back to our channel. మేమైతే Morning అయితే హనుమండ్లకు చంద్రం పెడుతున్నాము. అందుకని చెప్పేసి ఇక్కడ మా వారైతే మధ్యాహ్నం షాపింగ్ చేసిండనమాట. నేనైతే డ్యూటీకి వెళ్ళిపోయినాను. ఇక తనైతే కొన్ని అయితే తెచ్చిండనమాట. బనానా, ఇంకా అవసరమయ్యేటి ఇక్కడ తమలపాకులు, ఇక్కడ తమలపాకులు. ఈ ఫ్లవర్స్ అయితే ఇందాక నేను క్షేత్రం వెళ్ళి దండ, కొన్ని విడి పువ్వులు, అలాగే మా నెత్తిలో కన్నా కొన్ని పువ్వులు అయితే తీసుకొచ్చినాము. ఇంకా విడి పువ్వులు మా హస్బెండ్ అయితే మధ్యాహ్నం తెచ్చి పెట్టిండు. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి చూపిస్తాను. ఇంకో పెరుగు, అలాగే ఇంకో పాలు అన్నమాట. ఇవి ఆవు పాలు, పెరుగు అయితే తీసుకొచ్చినాము. ఇందాక వెళ్ళి షాప్కి వెళ్ళి. ఇంక ఇవి అయితే వాటర్లో వేసి పెట్టేసేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒత్తులు, అలాగే రైస్ గిట్ట అడిగిందంట పంతులు, ఒక 2 కిలోల రైస్. ఇవన్నీ పూజ సామాన్ అయితే తీసుకొచ్చిండు అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇదైతే పంచ 9:2 అంట. ఇది షాల్వ్ అనమాట. హనుమాన్లకి చేస్తారు కదా. రేపు Morning అయితే మేము హనుమాన్లకు చంద్రం పెడదామని అనుకుంటున్నాము. అందుకని ఇవన్నీ తీసుకొచ్చినాము. ఇంకా ఇప్పుడైతే కొన్ని శనగలు అయితే తీసుకొచ్చిండు. ఈ శనగలు అయితే నానబెట్టాలి. ఇక ఈ శనగలు ఉన్నాయి. ఈ శనగలు అయితే నానబెట్టి రేపు పొద్దునైతే ఏమంటారు అవి పోసి పెట్టాలన్నమాట. శనగల ప్రసాదం చేయాలి. ఇంకా చక్కెర ఇవన్నీ ఐటమ్స్ అయితే తీసుకొచ్చింది. ఇవన్నీ పూజ సామాన్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది బ్లాగ్. Morning అయితే 3 అంటే 4 o'clock అయితే లేవాలి. లేచి అంత పని అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇదేనండి బ్లాగ్. చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. ఇక్కడ పూజ సామాను ఇదైతే అగరబత్తీలు అయితే మస్తు స్మెల్ వస్తుంది. A to Z 3 in 1 అంట. జీబ్రా. ఇంక ఇక్కడ అన్ని పూజ సామాన్ ఇంట్లో చూపించరా. ఇంకో ఇక్కడ 3 టెంకాయలు తెచ్చిండు, ఇంట్లో ఒకటి తెచ్చిండు. ఇక ఇంట్లోకి ఒకటి ఇక్కడ సింధూర్ అనమాట. మేమైతే ఇక పెడదాం అనుకుంటున్నాం కదా, ఇదేసి హనుమాన్ది సింధూరము, ఇంకా వక్కలు, ఇవన్నీ, పసుపు, ధూప్ స్టిక్స్, కుంకుమ.
ఒక్కొక్కటి బయటకు పెట్టు.
ఏమద్దులే ఇక బయటికి ఏమద్దు. ఒత్తులు ఇవన్నీ తీసుకొచ్చింది అనమాట.
ధూప్ స్టిక్.
ఉండలేమ్మా, ఏం చూపి.
ఇవేంటివి?
అదా కర్పూరం.
కర్పూరం.
ఉండండి, చూపిస్తావా? ఇక అన్నీ చూపి, ఇక గింతే ఇవన్నీ.
ఇదైతే దారం అన్నమాట.
ఇప్పుడైతే దారం తీసుకున్నాం కదా. ఇప్పుడు తమలపాకులు అయితే మాల కట్టాలి. ఇంకా అదైతే ఆ వర్క్ అయితే చేస్తాము. చేయమన్నమాట. నేను తమలపాకుల మాల చేయడము ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే నాకైతే అసలు రాదు, యూట్యూబ్లో చూసి అయితే చేస్తున్నాను. ఎట్లా వస్తుందో చూడాలి. అయ్యో కిందికే తీసుకున్నాను కదా.
అయ్యో అవును.
ఇటు నుంచి ఇట్లా అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి. సో ఫ్రెండ్స్, ఇట్లా చూసి ఇట్లా అయితే మాల అయితే కట్టాలన్నమాట. నేను <coughs> ఫస్ట్ టైం అనమాట, నాకు కూడా రాదు. ఇంకా యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ అయితే చేస్తున్నాము. నేను క్షేత్ర అయితే చేస్తాము. ఇంక ఇవి మా క్షేత్ర అయితే అన్నీ ఒక టూ టూ ఇట్లా అన్నీ తీసి పెట్టేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఇక్కడైతే కొన్ని అయితే కట్టిన మాల చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇద్దరం అయితే ఈ పని చేసిన. మా vikky అయితే టీవీ చూస్తుండు. ఇంకా ఆయన అయితే ఏ పని చేయడు. మగ పిల్లలే అంత, ఆడపిల్లలు అమ్మకు హెల్ప్ చేస్తారు, మగ పిల్లలేమో నాన్నకి హెల్ప్ అంత ఏమంత చేయరు. కానీ టీవీ చూడడం, టైం పాస్ చేయడమే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మాల అయితే కట్టేసినాం అనమాట. మీకు చూపిస్తాను చూడండి, మాల చాలా పెద్దగా వచ్చింది మాల అయితే. ఫస్ట్ అయితే నేను టూ టూ పెట్టిన, ఇక్కడ చూపి. ఇంకా ఫైనల్గా అయితే ఈ మాల అయితే ఇట్లా కట్టేసిన అనమాట. పైన ఫైనల్గా అయితే టూ టూ పెట్టిన. ఇంకా తర్వాత చాలానే ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా త్రీ త్రీ తమలపాకులు అయితే పెట్టేసిన. ఒక మూడు మూడు అయితే ఇవి ఇట్లా పెట్టేసిన అనమాట. మస్తు వచ్చినాయి, చాలా వచ్చినాయి అనమాట. చూపిస్తా చూడండి ఎంత అయిందో చూడు, ఎంత ఇంకా పెద్దగా ఉంది. దేవుడికి ఎక్కువ అవుతుందా? ఏం కాదు. ఇంకా చూడండి.
ఆ ఆకలి సరిగ్గా
ఉండాలి. ఇంకా ఫైనల్గా అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. చూపిస్తా. అది తిప్పలేదు కదా. సరే, నీకు వెళ్తుందా? చూసుకో.
ఎంత గుడ్డి వస్తుంది.
Morning 6:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే హనుమాన్ టెంపుల్కి అలాగే శివాలయానికి అయితే వచ్చినాము.
Hi friends, welcome back to our channel.
ఆడ కొట్టకముందే వాళ్ళు సమాధానం
ఇప్పుడైతే కంప్లీట్ చేసేసుకొని చందం అయితే పెట్టేసి ఇంటికైతే వచ్చినాము.
పెట్టుకోవడానికి.
పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతుర్రు. ఏంటి? అవును, ఉండాలి, ఇప్పుడు మనకు పనికి వస్తుంది. ఏంటివి?
ఇన్ని ఉన్నాయి.
గడబెట్టు అందులోనే చూడు కొన్ని కప్స్ బ్లూ కవర్లో. అదేనా? అక్కడ అవతల ఉంది, బయట ఏదో ఉంది, అందులో ఉన్నాయి. ఆ డబ్బాలు ఉండే నీళ్ళు తీసుకొని అందులో పోసి. అది మంచిగా దండ ఇట్లా వేస్తే కాదా? ఆయన అక్కడ సైడ్లో పెట్టి రెండు వరుసలు వేస్తే
మనకు చూసింది మనం చేసినాం, ఆయన చూసింది ఆయన చేసింది, మనం ఏం అన్నీ
చెప్పే మంచిగా అనిపిస్తుంది. పూలు కనిపిస్తలేదు,
మబ్బుల రాలేడు, అగడగడ అయింది ఆయన.
దండ కనిపిస్తుంది. అదే
అది వస్తా మళ్ళీ రేపు తీసేస్తాను.
అయ్యగారు అన్నప్పుడు బొట్టు తీసి పెట్టాలి హనుమాన్లకు.
పెట్టనే లేడు అసలు, మనమే పెట్టుకున్నాం.
పెట్టాలి, ఆయన పద్ధతి ఆయన చేయాలి.
ఆయన మర్చిపోయినట్టు.
ఓ పువ్వులు వచ్చా మరి ఏందనుకున్నావు? ఒక్కలంటే ఒక్కలకు చాలా బలం.
ఒక్కళ్ళు ఎవరెవరు ఉండే
ఆ ఒగరేనే మనకు శ్రేష్టము.
అవును అన్నాడు కానీ
ఖర్జూర పండు, అది ఖర్జూర పండు అంటే తింటాం గట్లే.
ఖర్జూరం తింటాం, చెప్పకుండా తింటాం అని, కానీ ఒక్కలంటే జరా.
అది ఒకరొకరు జామ్ మసాలా చేస్తాం.
ఎట్నా?
ఏ మరి కొబ్బరి కూడా మంచిదే కదా. ఏమో అప్పటికల్లా ఖరాబ్ అయిపోయింది కొబ్బరి వేస్తే.
ఇయ్యాలని కరెక్ట్.
వంకాయ.
నీకు అయితే మళ్ళీ నీ టిఫిన్కి కూడా అదే తీసుకోతావా?
ఏమైతుంది?
అన్నం లెక్క తింటావా అది?
ఏం కాదు.
ఏమి వంకాయ కూర చాలా చారు ఇంకా అదే అయ్యా. ఓకే, సూపర్ ఉంది. టేస్ట్ ఎట్లా ఉంటుంది కానీ మళ్ళీ బాగా అయింది ఈరోజు కర్రీ.
స్టార్ట్ చేసి పట్టు శారీస్తో సహా అన్నీ ఉన్నాయి. కాటన్ శారీస్
ఇక్కడ ఉంది చూడాలి, ఇక్కడ పింక్ కలర్ బార్డర్, అది కిందిది అది.
ఈ 450 అక్క. ఇవన్నీ 450. ఇవన్నీ దీంట్లో 350 కూడా ఉన్నాయి. ఇవేమో కాటన్ శారీస్.
శారీస్ బాగున్నాయి అక్క.
తీసుకోండి.
తీసుకుంటాం కానీ ఇంకా ఇప్పుడైతే మోస్ట్లీ తీసుకోవాలి కదా.
ఇంకో ఇవి కూడా మంచి స్మూత్ ఉంటాయి అసలు మీకు డైలీ వేర్. ఒక అంగన్వాడి అక్క వాళ్ళు.
ఇది ఇప్పుడు.
వీడియో ఉంది.